మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏదైతే కాల్పుల విరమణకు సంబంధించి నిన్న ఈవినింగ్ వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ప్రతి ఒక్కరు ఊపిరి పీల్చుకున్నారు. సరే, ఇప్పటి నుంచి కాల్పుల ప్రతి ఒక్కరంటే సామాన్య ప్రజలు కూడా భయాందోళన క్రియేట్ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ప్రజలు బయటకు వచ్చారు, ఆర్మీ మీద మాకు నమ్మకం ఉంది, మన జవాన్ల మీద మాకు నమ్మకం ఉంది అంటూ కూడా ఇళ్లలోనే ఉన్నటువంటి సిచ్యువేషన్. కానీ ఈ విధంగా పాక్ దుర్బుద్ధిని చూసిన తర్వాత, వక్రబుద్ధిని చూసిన తర్వాత అసలు ఏంటి పాక్తో ఎందుకు ఈ సీజ్ ఫైర్ ఒప్పందానికి వెళ్లారని కొంతమంది సామాన్య ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట. ఈ కాల్పుల విరమణకు సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు? సో మన ఇండియన్ ఆర్మీ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది? ఇప్పటికే స్వేచ్ఛ కూడా ఇచ్చారు, సీజ్ ఫైర్ లేదని చెప్పి జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు ఇక్కడ కనిపిస్తోంది. పాకిస్తాన్ ఇప్పుడు గనక ముందడుగు వేస్తే మన ఆర్మీకి పూర్తి స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎటువంటి డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది అనుకోవచ్చు. ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం ఏంటి?
Good morning sir. ఏదైతే నిన్న సాయంత్రం కొన్ని గంటలు మాత్రమే విధించినటువంటి కాల్పుల ఒప్పంద విరమణ ఏదైతే ఉందో దాన్ని అయితే ఉల్లంఘించింది పాకిస్తాన్. అంటే ఇప్పుడు కొత్తగా ఉల్లంఘించిన సందర్భాలు కాదు, గతంలో కూడా చాలా సార్లు పాకిస్తాన్ తన కుట్రబుద్ధిని అయితే బయటకు పెట్టింది. ఆ గతంలో జరిగినటువంటి ఒప్పందాలు, ఎన్నో ఒప్పందాలను అయితే అది ఉల్లంఘించిన పరిస్థితులు ఉన్నాయి. అయితే నిన్న భారత్ ఏదైతే కాల్పుల విరమణకి అంగీకరించిందో అది కేవలం తాత్కాలికమే, శాశ్వతం కాదు అని చెప్పి అప్పుడే భారతదేశ ప్రజలు ఊహించారు. పాకిస్తాన్ తిరిగి తెగబడుతుంది అని కూడా ప్రతి ఒక్కరి మధ్యలో కూడా ఆ గత అనుభవాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. దాని ప్రకారం మళ్ళీ ఏ క్షణమైనా కూడా ఆ దాడులకు తెగబడే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే భారత ప్రధాని కూడా ఏదైతే త్రివిధ దళాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేస్తూ మీరైతే ఆ ప్లేసుల్లో అలర్ట్ పాకిస్తాన్ యొక్క పాత ఆలోచనలకి ఇది ఒక దర్పణంగా చెప్పుకోవచ్చు. అంటే భారతదేశం ఒకవైపు కాల్పుల విరమణ అంగీకరిస్తూనే దేశ రక్షణ కోసం అయితే అప్రమత్తంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే పాకిస్తాన్ మీద గతంలో ఉన్నటువంటి అభియోగాలు కావచ్చు, సందర్భాలు కావచ్చు, వాటిని బయట పెట్టుకుంటూ కాల్పుల విరమణ అయితే ఉల్లంఘించిన సందర్భం రాత్రి చూసాం. అదే నేపథ్యంలో ఏదైతే జమ్మూ కాశ్మీర్ దగ్గర నుంచి రాజస్థాన్ వరకు ఉన్నటువంటి ఆ సరిహద్దు రేఖ ఏదైతే ఉందో ఆ ప్రాంతాల మధ్య డ్రోన్లతో దాడులు చేయడానికి ప్రయత్నించింది. దాన్ని తిప్పుకొట్టామని చెప్పి కూడా రాత్రి మిశ్రీ కూడా చెప్పారు. రాత్రి రెండు లైన్లో అయితే మిశ్రీ ఒక ప్రెస్ ముందు మాట్లాడడం జరిగింది. కేవలం కాల్పుల విరమణ ఒప్పందానికి తలొంచాము, కానీ పాకిస్తాన్ తెగబడుతుంది కాబట్టి ఇక చేసేదేం లేదు అంటూ కూడా రెండు లైన్లతో తన మీడియా సమావేశాన్ని అయితే ముగించడం జరిగింది. దీన్ని బట్టి చూసుకుంటే పరిణామాలన్నీ కూడా యుద్ధానికి దారితీస్తున్నాయని చెప్పుకోవచ్చు. భారతదేశంలో ఆ మంచితనాన్ని కూడా పాకిస్తాన్ చేతగానితనంగా తీసుకుంటుందని చెప్పి అయితే ప్రతి ఒక్కరిలో మధ్యలో మెదులుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రాత్రి నుంచి కూడా సరిహద్దు రేఖ అంతా కూడా అప్రమత్తంగా ఉంది. దాంతో పాటు దేశంలో ప్రధాన కేంద్రాలన్నీ కూడా అప్రమత్తంగానే ఉన్నాయి. త్రివిధ దళాలు కూడా, ఇండియన్ ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఈ త్రివిధ దళాలు కూడా పూర్తిగా సన్నద్ధంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కేవలం ప్రధానమంత్రి మాట కోసం అయితే వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు అనేది కూడా. మరోవైపు ఏదైతే అమెరికా మధ్యవర్తిత్వం చేసి కాల్పుల విరమణకి ముందుకు రండి మీ ఇద్దరు కూడా అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ట్రంప్ వెనక్కి పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు ఎక్కువ ఉన్నాయన్న ఆలోచన కాదు, కానీ రాత్రి 11-12 గంటల సమయంలో పాకిస్తాన్ ప్రధానమంత్రి ఒక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ చాలా బలంగా ఉంది, మనం శత్రు దేశం మీద విజయం సాధిస్తాం అంటూ కూడా ఒక ప్రగల్భాలు పలికాయి. అదే కేవలం పాకిస్తాన్ లో ఉన్నటువంటి సైనికుల్ని, ప్రజల్ని మోసం చేయడానికే ఆ మాట్లాడి ఉండొచ్చు, లేదు అంటే ఆ పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కూడా ఈ వ్యాఖ్యలు చేయించి ఉండొచ్చు అనేది రాత్రి కూడా మనం చెప్పుకున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దాని మీదే ప్రతి ఒక్కరూ కూడా వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. ఇక రేపు చర్చలు జరపడానికి ముందుకు వస్తామని చెప్పి అమెరికా చెప్పిన నేపథ్యంలో మరి చర్చలు సాగుతాయా లేదా, అసలు చర్చలకు వెళ్ళాలా లేదా అనేది కూడా ఒక అనుమానంగా ఉంది. ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ ఏదైతే ఈ దాడులకు తెగబడుతుందో దీని ప్రకారం చూసుకుంటే ఇప్పుడు స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత భారతదేశం మీద ఉంది. ప్రపంచ దేశాలు అన్నట్లుగా కూడా పాకిస్తాన్ యొక్క కుట్రలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో చాలా వరకు అబద్ధాలు చెప్పింది, ప్రపంచ దేశాలను నమ్మించే ప్రయత్నం చేసింది. పాకిస్తాన్ దొంగ ఏడుపులను అయితే కొన్ని దేశాలు నమ్మాయి, కొంత సహకారం కూడా అందించాయి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ చూసుకుంటే పూర్తిగా పాకిస్తాన్ ఒంటరిగా మారిందని చెప్పుకోవచ్చు. కానీ పక్కనే ఉన్నటువంటి చైనా రాత్రి కొంత భరోసా ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఆ భరోసాతో కూడా పాకిస్తాన్ మళ్ళీ రెచ్చిపోతున్న పరిస్థితుల్లో భారతదేశం సరైన సమాధానం చెప్పాలి, ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాలని చెప్పి ప్రతి సగటు భారతీయుడు కూడా కోరుకుంటున్న పరిస్థితి. కేవలం అంటే నిన్న అమెరికా మధ్యలోనికి రాని పక్షంలో ఇప్పటికే పాకిస్తాన్ పూర్తిగా అంతమయ్యే అవకాశాలు అయితే ఉండేవి. కానీ ఆ స్పీడ్ ఏదైతే ఉందో ఆ స్పీడ్ కొనసాగుతున్న నేపథ్యంలో అమెరికా మధ్యలోకి రావడం, అమెరికాని పాకిస్తాన్ వెళ్ళి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ మీరు మధ్యలోకి రండి, మాకు సాయం చేయండి, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడి అడుక్కున్న సందర్భంలో అమెరికా అయితే ముందుకు రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే మొన్న చూసుకుంటే 2 రోజుల క్రితం అదే అమెరికా ఒక ప్రకటన చేసింది, 2 అణు ఆయుధాలు కలిగినటువంటి భారత్ పాకిస్తాన్ యుద్ధానికి మాకు సంబంధం లేదు, వాళ్ళే తేల్చుకోవాలి, సామరస్యంగా తేల్చుకుంటారో ఎలా తేల్చుకుంటారో మేమైతే మధ్యలోకి రాము అంటూ కూడా అమెరికా ప్రతినిధులు ప్రకటించిన కొన్ని గంటల్లో పాకిస్తాన్ అమెరికా సాయం కోరడం జాలిని స్థితిని జాలిపడి అమెరికా ముందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అమెరికాని మనం కాబట్టి ప్రధానమంత్రి కూడా ఒక సానుకూల దృక్పథంతో అమెరికా పాకిస్తాన్కి ఒక అవకాశం ఇచ్చి కాల్పుల విరమణకైతే ముందుకు వచ్చిన పరిస్థితికి కారణం కాల్పుల విరమణకు ముందుకు వచ్చింది పాకిస్తాన్, మనం కాదు. కాబట్టి ఆ పాకిస్తాన్ కు ఒక అవకాశం ఇచ్చినా కూడా దాని కుట్రలు అయితే బయట పెట్టుకుంది. ఇప్పుడు ఏదైతే పాకిస్తాన్ ని పెంచి పోషించిందో ఉగ్రవాదాన్ని, ఆ ఉగ్రవాదులే ఇప్పుడు పాకిస్తాన్ ని ముంచే స్థితికి తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఇక కేవలం ప్రధానమంత్రి సూచనలు, రాష్ట్రపతి ఆదేశాల కోసమే సైన్యం అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఏమైనా జరగవచ్చు. గత రాత్రి నుంచి కూడా ఆ పాకిస్తాన్కి నిద్రలేని రాత్రినే చేస్తున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ సైన్యం ఉంది, పాకిస్తాన్ ప్రభుత్వం ఉంది, పాకిస్తాన్ ప్రజలు కూడా ఉన్నారు. ఇక్కడ పాకిస్తాన్ లో ప్రత్యేకంగా చెప్పుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి కానీ, ఆర్మీకి కానీ, ప్రభుత్వానికి కానీ ఎలాంటి సంబంధాలు లేవు అనేది అయితే అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఇప్పటికే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. అక్కడ పాల ప్యాకెట్ 300 వరకు అమ్ముతున్నట్టుగా తెలుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ యుద్ధానికి ముందుకు వస్తుంది, తెగబడుతుంది. ఇదే సందర్భంలో భారతదేశాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేస్తున్న పరిస్థితులు ఉన్నాయంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఆర్మీ ప్రధానమంత్రి చేత మాట్లాడిస్తుంది, ఆర్మీని ఉగ్రవాదులు మాట్లాడిస్తున్నారు, రెచ్చగొడుతున్నారు, కయ్యానికి కలదూగుతున్నారు. అయితే భారత్ మాత్రం కొన్ని క్షణాలు త్రివిధ దళాలకి ఫ్రీడమ్ వదిలేస్తే, మీకు నచ్చింది చేసుకోండి అని వదిలేస్తే ఈసరికి పాకిస్తాన్ ఈ లోకంలోనే లేదు, చిత్రపటంలో కూడా, ప్రపంచ పటంలో కూడా లేకుండా పోయేది.
రైట్.
కానీ ఏదైతే భారతకి సిద్ధాంతాలకి ఉంది కాబట్టి దాని ప్రకారం అడుగులేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రజలకి, ప్రపంచానికి సమాధానం చెప్పాల్సిన నేపథ్యం కూడా ఉంది. కాబట్టి ఆచితూచి అడుగేస్తుంటే దీన్ని చేతగానితనంగా పాకిస్తాన్ భావిస్తే మాత్రం సరైన దానికి మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పొచ్చు సార్.